Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
SLBC సొరంగంలో చిక్కుకున్న వారు క్షేమంగా బయటకు రావాలని యావత్ దేశం కోరుకుంటుంది. ఆ 8 మందిని రక్షించేందుకు army, NDRF, SDRF, Singareni rescue team సహా అన్ని రకాల సహాయక బృందాలు రంగంలోకి దిగాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గంట గంటకు రెస్క్యూ ఆపరేషన్ను సమీక్షిస్తోంది. మరోవైపు టన్నెల్లో చిక్కుకున్న వారిని రెస్క్యూ టీం చేరుకునేందుకు చేస్తున్న రెస్క్యూను TV9 minute to minute మీకు అందిస్తోంది. శనివారం ఉదయం, ఆదివారం రాత్రి వరకు అసలేం జరిగింది అన్న విషయాలపై గ్రౌండ్ రిపోర్ట్ను మా కరెస్పాండెంట్ శివ అందిస్తారు.
నిన్న ఉదయం 8:30 గంటల సమయంలో టన్నెల్ లోపల 14 కిలోమీటర్ల దూరంలో ఏం జరిగింది, మొదట ప్రమాదం జరుగుతున్నటువంటి సందర్భంలో ఏ ఏ రకమైనటువంటి సూచనలు అక్కడ ఉన్నటువంటి కార్మికులు, ఇంజనీర్లకు వచ్చాయి, అసలు ఆ డెబ్రిస్ ఏవైతే పైకప్పు కూలిందో ఎలా కూలింది, అసలు ఆ పైకప్పులో ఏమేమి ఉందో మనం ఒకసారి టన్నెల్ లోపలికి వెళ్ళి మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను.
శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ టన్నెల్లో ప్రమాదం జరిగినప్పుడు ఎలాంటి పరిస్థితుంది? ఎంతవరకు బురద పేరుకుపోయింది? ప్రమాదం నుంచి బయటపడ్డ కార్మికులు TV9కి ఏం చెప్పారో చూద్దాం.
టన్నెల్ లోపలికి వచ్చాం. లోపల ఏ రకంగా పరిస్థితులు ఉన్నాయి, అసలు ప్రమాదం జరిగినప్పుడు ఏం జరిగింది, ఎలాంటి అంశాలని ప్రమాదం జరుగుతుందన్నటువంటి అంశాన్ని కొంతమంది కూలీలు ముందే గ్రహించినట్టుగా చెప్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. వీటిని ఇప్పుడు మనం ఇక్కడ విజువల్స్ లో కనిపిస్తున్న వీటన్నిటిని కూడా సెగ్మెంట్లుగా పిలుస్తారు. అయితే లోపల ఉన్నటువంటి మిషన్ తవ్వుకుంటూ వెళ్తూ ఉంటుంది. దానికి ఒక 100 మీటర్లు వెనకాల వైపు నుంచి ఈ సెగ్మెంట్లన్నింటినీ కూడా ఈ కూలీలు అమర్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే కొద్ది రోజుల క్రితమే ఈ పనులు అనేది ఈ SLBC టన్నెల్లో ప్రారంభమయ్యాయి. ఈ రకంగా టన్నెలు దాదాపుగా 14 కిలోమీటర్ల వరకు ఇప్పటి వరకు అయితే తవ్వడం జరిగింది. 14వ కిలోమీటర్కు ఒక 100 మీటర్ల బ్యాక్ సైడ్ ఈ ప్రమాదం అనేది జరిగింది. అయితే ఒకసారి ఈ ప్రమాదానికి సంబంధించి ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఈ సెగ్మెంట్లు ఏవైతే ఉన్నాయో పైన మనకు విజువల్స్ లో కనపడతా ఉన్నాయి చిన్న చిన్న పట్టీల మాదిరిగా. అక్కడి నుంచి తొలుత వాటర్ లీకేజ్ అయినట్టుగా ఆ కూలీలు అయితే చెప్తా ఉన్నారు. ఆ వాటర్ లీకేజ్ అవుతున్నప్పుడే కొంతమంది కూలీలు అప్రమత్తమై అటువైపు ఉన్నటువంటి వారంతా కూడా ఇటువైపు వెనక వైపు అంటే బయటి వైపుకు ఆ పరుగులు తీశారు. అయితే ఒక్కసారిగా మొదట ఒక సెగ్మెంట్ అనేది కిందకు కూలింది. అప్పుడు కూడా ఇంకొంతమంది అటువైపు ఉన్న వాళ్ళంతా కూడా బయటికి వచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఇక ఒక్కసారిగా పైనుంచి ప్రెజర్ తట్టుకోలేక దాదాపుగా ఇప్పుడు మనకు ఆ లైట్ కనపడుతుంది కదా, ఈ ఆ ట్యూబ్ లైట్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఇక్కడి వరకు అంటే దాదాపుగా ఒక 20 నుంచి 30 మీటర్స్ వరకు కూడా ఏదైతే ఈ సెగ్మెంట్లన్నీ కూడా ఒక్కసారిగా ఊడి కింద పడిపోయాయి. దాంతో పాటుగా ఆ పైన ఉన్నటువంటి మట్టి అలాగే నీటి ప్రవాహం అనేది ఉధృతంగా కిందికి వచ్చింది. ఈ నేపథ్యంలోనే ప్రమాదం అన్న తీవ్రత అనేది ఆ స్థాయిలో కనిపించింది అన్నట్టుగా అయితే ఇటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చెప్తా ఉన్నాయి. అయితే ఆ ప్రెజర్ దాటికి ఆ శిథిలాలు ఏవైతే ఉన్నాయో ఇంతింత పెద్ద సెగ్మెంట్, ఈ సెగ్మెంట్ అనేది ఒక్కటి దాదాపు 3 నుంచి 4 టన్నుల బరువు ఉంటుందని కూడా అంచనా వేస్తా ఉన్నారు. అటువంటి సెగ్మెంట్లు కూడా ప్రెజర్ కు దాదాపు 80 మీటర్లు బయటికి ముందుకు కొట్టుకొచ్చినటువంటి పరిస్థితి కనపడింది. దాంతో పాటుగా బురద కూడా వచ్చింది, నీళ్లు కూడా పెద్ద మొత్తంలో ఈ టన్నెల్లోకి వచ్చి చేరినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇప్పుడు ప్రమాదం జరిగినటువంటి చోట మనకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వెళ్ళిన చోట ఒకసారి పరిస్థితులు పరిశీలిస్తే దాదాపు ఆ ట్యూబ్ లైట్ వరకు మనకు బురద కానీ నీరు కానీ కనిపిస్తున్నటువంటి దృశ్యాలు ఉన్నాయి. అంటే దాదాపు 8 నుంచి 10 మీటర్ల ఎత్తు వరకు కూడా ఈ బురద కావచ్చు, ఆ శిథిలాలు, డెబ్రీస్, దాంతో పాటుగా మిషనరీ కూడా ధ్వంసమైంది. అవన్నీ కూడా ఈ ఇంతెత్తు పేరుకుపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే అక్కడి నుంచి దాదాపు ప్రమాదం అవతల ఇంకొక 200 మీటర్ల దూరం ఉంటుంది. ఆ దూరాన్ని చేరుకున్న తర్వాతనే అక్కడ చిక్కుకున్నటువంటి 8 మంది ఎవరైతే ఇద్దరు ఇంజనీర్లు మిగిలినటువంటి కూలీలు ఉన్నారో వారిని రక్షించేటువంటి అవకాశం ఉంటుంది.
ట్రైన్ల ద్వారా సొరంగం లోపలికి వెళ్లిన రెస్క్యూ టీం అక్కడి పరిస్థితిని అధ్యయనం చేసింది. 8 మందిని ఎలా కాపాడాలన్న దానిపై ఒక అంచనాకొచ్చింది. లోపలికి చేరుకోవడానికి మార్గాలను అన్వేషిస్తోంది.
ఏదైతే ఈ టన్నెల్లోనికి దాదాపుగా 14 కిలోమీటర్లు వెళ్లేందుకు ఉపయోగించేటువంటిది ఈ పట్టాల గుండా ఈ లోకోలో ఇప్పటికే సహాయక చర్యలకు సంబంధించినటువంటి అన్ని పరికరాలు, ఏదైతే అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా సైన్యం నుంచి కావచ్చు, అటు ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, మిగిలినటువంటి బృందాలన్నీ కూడా ఇప్పటికే సహాయక చర్యల్లో నిమగ్నమయ్యాయి. దఫాదఫాలుగా ఈ లోకో ట్రైన్లను ఉపయోగించి లోపలికి వెళ్ళి ఈ సహాయక చర్యల్లో నిమగ్నమవుతా ఉన్నారు. ముఖ్యంగా డెబ్రిస్ ని తొలగించి అటువైపు వెళ్లేందుకైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ 200 మీటర్లు అనేది చాలా ఇప్పుడు ప్రతికూల వాతావరణం అయితే లోపల కనిపిస్తూ ఉంది. పూర్తిగా అయితే శిథిలాలు కావచ్చు, బురద మేటు వేయడంతో అడుగు తీసి అడుగు వేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి ట్రైన్ కేవలం 12 కిలోమీటర్ల వరకే వెళ్తుంది. ఆ 12 కిలోమీటర్ల తర్వాత ఏదైతే ఈ బెల్ట్ ఉందో ఏ మట్టిని కావచ్చు, మిగిలినటువంటి అయితే ఈ టన్నెల్ తవ్వకంలో ఉపయోగించినటువంటి వాటిని బయటికి తరలించేటువంటి బెల్ట్ ఏదైతే ఉందో కన్వర్షన్ బెల్ట్ అంటారు. ఈ కన్వర్షన్ బెల్ట్ నుంచి నడుచుకుంటూ కూడా లోనికి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 12 కిలోమీటర్ల తర్వాత దాదాపు 1-1.5 కిలోమీటర్లు లోనికి ఈ బెల్ట్ ద్వారానే లోపలికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు ప్రస్తుతం అయితే ఎన్డీఆర్ఎఫ్ అలాగే మిగిలినటువంటి సహాయక బృందాలు అన్నీ కూడా ఈ సహాయక చర్యల్లో పెద్ద ఎత్తున పార్టిసిపేట్ అయితే చేస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఈ సహాయక చర్యలు ఇంకొక మరికొన్ని రోజులు అంటే దాదాపు ఇంకొక 2 రోజులు పట్టే అవకాశం ఉందని అయితే ఇటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అయితే అంచనా వేస్తూ ఉన్నాయి. ఆ లోపు ఏదైనా అవకాశాన్ని ఉపయోగించుకొని అటువైపు 200 మీటర్లు మాత్రం వెళ్ళగలిగితే మాత్రం ఈ రెస్క్యూ ఆపరేషన్ తొందరగానే ముగిసే అవకాశం ఉంటుంది. 8 మందిని సురక్షితంగా ప్రాణాలతో కాపాడేందుకైతే అన్ని రకాలుగా ఇటు సహాయక బృందాలు అయితే కృషి చేస్తా ఉన్నాయి. ముఖ్యంగా వారికి సంబంధించినటువంటి అయితే ఎలక్ట్రిసిటీ ఇప్పటికే పునరుద్ధరించడం జరిగింది. దాంతో పాటుగా ఆక్సిజన్ సిలిండర్లను కూడా లోనికి తీసుకువెళ్లి అనేక రకాలుగా ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడైతే కనిపిస్తా ఉంది.
ఇప్పటికే లోపలికి వెళ్లిన రెస్క్యూ బృందాలు అక్కడ మేటలు వేసి ఉన్న బురదను బయటకు పంపుతోంది. బురద తొలగించే ప్రయత్నం చేస్తోంది.
ఎస్ఎల్బిసి టన్నెల్ లోపల 14వ కిలోమీటర్కు సమీపంలో ఈ రెస్క్యూ ఆపరేషన్ అనేది కొనసాగుతుంది. ముఖ్యంగా ఇటు భారత సైన్యం నుంచి వచ్చినటువంటి 23 మంది, అలాగే ఎన్డీఆర్ఎఫ్ నుంచి వచ్చినటువంటి సిబ్బంది, అలాగే ఎస్డిఆర్ఎఫ్, సింగరేణి కాలేజీకి సంబంధించినటువంటి రెస్క్యూ టీం, వీరంతా కలిసి ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి ఘటన దగ్గర ప్రస్తుతానికి చేరుకొని అక్కడ సహాయక చర్యలను వేగంగా కొనసాగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అక్కడ ఏర్పడుతున్నటువంటి ప్రతిబంధకాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తొలగించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రమాదం జరిగినటువంటి ప్రాంతంలో బురద నీరు ఎక్కువ మొత్తంలో పేరుకుపోవడంతో నీటిని అనేది బయటికి పంపించేటువంటి ప్రక్రియ ఇవాళ ఉదయం నుంచి కూడా కొనసాగుతూనే ఉంది. ఆ నీటి పంపింగ్ అనేది ఇంకా వేగంగా జరిపేందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అందులో భాగంగా భారీ మోటార్లను కూడా ఇప్పటికే టన్నల్ లోపలికి తీసుకెళ్లినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. దీంతో పాటుగా ఏదైతే ప్రమాదం జరిగినటువంటి ప్రాంతం ఉందో అక్కడ ఏదైతే బోరింగ్ మిషన్కు అక్కడ దాని మీద కూడా ఈ పైనుంచి సెగ్మెంట్లు పడడంతో అది కూడా దెబ్బతిన్నట్టుగా తెలుస్తుంది. ఆ శిథిలాలు కూడా అక్కడే ఉండడం, దాంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి విద్యుత్ ఉత్పత్తికి విద్యుత్ సరఫరాకు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడిన నేపథ్యంలో దాన్ని కూడా రిపేర్ చేసేందుకు ఉదయం నుంచి కూడా ఇటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కూడా లోపల ఆ పనులు కూడా వేగంగా పూర్తి చేస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. దీనికి సమాంతరంగా ఇటు ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఆర్మీ కావచ్చు, వీరంతా కూడా ఆ బురద మీటలకు సంబంధించినటువంటి ప్రత్యామ్నాయ మార్గాలను కూడా పరిశీలిస్తున్నారు. ఆ 200 మీటర్లను ఎలా దాన్ని దాటాలనే అంశానికి సంబంధించి అయితే అనేక రకాలుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ డెకోలం కావచ్చు, అలాగే ఈ వెదురు బొంగులతో తయారు చేసినటువంటి నిచ్చెనలను కూడా లోపల దాన్ని ప్రయోగాలు అయితే చేస్తూ ఉన్నారు. ఎట్టకేలకు ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్ అయితే కంటిన్యూగా చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ ఉన్నటువంటి వారిని రక్షించేందుకు అన్ని రకాలుగా కృషి చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది.